హలో ఎవ్రీవన్, మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి, అది కూడా యూపీఎస్సి నుంచి మనకి కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్తో సిపిఎఫ్ అనే పోస్టుల భర్తీకి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే మనకి యూపీఎస్సి అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి Notification రిలీజ్ చేశారు. ఇది మన టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇవి, ఓకేనా? సో ఇక్కడ చూడండి, సిపిఎఫ్ అంటే ఏమిటంటే ఇక్కడ సెంట్రల్ ఆర్మీ పోలీస్ ఫోర్స్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో కాబట్టి ఈ Notification సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో వీళ్ళు Notification ఎలాగ ఇచ్చారో అలాగే మనం ఆర్డర్ వైజ్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ candidates to ensure their eligibility for the examination. So ఎవరి ఎలిజిబిలిటీ అంటే, సో ఎవరైతే ఇండియన్ సిటిజన్ ఎవరైతే ఉంటారో, so both male or female అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఓకే, ఇక్కడ చూడండి, how to apply అంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి. మనకి ఇది అఫీషియల్ లింక్. అఫీషియల్ లింక్ కింద కామెంట్స్ చేస్తే అక్కడి నుంచి వెళ్ళి మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, modification in OTP profile. So మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీరు ఏమన్నా బై మిస్టేక్ రాంగ్ చేస్తే మాడిఫికేషన్ చేసుకోవచ్చు, అంటే ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఆ యాప్కి సంబంధించి డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చు. క్లియర్ మనకి Notification అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా మనకి ఇవ్వడం జరిగింది modification application form other than OTP profile. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు మే 15 నుంచి మీకు మే 21 వరకు మీకు అప్లికేషన్ ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. మిస్టేక్స్ ఏమైనా చేసింటే క్లియర్గా మన Notification అయితే వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, last date for submission of application చూసుకుంటే మీకు 14th మే నుంచి 2024 till 18 hours. ఓకేనా? సో మీరు చూసుకుంటే మే 14 వరకు ఆన్లైన్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మరి స్టార్టింగ్ డేట్ ఎప్పుడంటే మీకు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి డేట్ స్టార్ట్ అయింది 24 నుంచి, మంత్ ఏప్రిల్ 24 నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. సో మీకు జాబ్ సెలక్షన్ కంపల్సరీ ఎగ్జామ్ పెడతారు కదా, ఇది ప్రభుత్వం ఉద్యోగం కాబట్టి కంపల్సరీ ఎగ్జామ్ అయితే పెడతారు. ఆ ఎగ్జామ్లో మీకు నెగిటివ్ మార్కింగ్స్ అయితే ఉంటాయని Notification మనకి క్లియర్ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, స్పెషల్ ఇన్స్ట్రక్షన్ అనేసి ఇవ్వడం జరిగింది. సో టెలిఫోన్ నెంబర్ ఇచ్చారు. సో మీరు ఫర్దర్గా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి ఇంకా కొన్ని వివరాలు అయితే ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. BSF, CRPF, CISF, ITBP, SSB department మొత్తం కలుపుకుంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క ఫుల్ నేమ్ మొత్తం ఇచ్చారు. మనకి చూడండి, బిఎస్ఎఫ్ అంటే మనకి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. అదేవిధంగా మనకి ఇక్కడ సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్. ఈ విధంగా మనకి యొక్క ఫుల్ ఫామ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని ఒకసారి మీకు చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, వివిధ డిపార్ట్మెంట్ టోటల్గా 5 డిపార్ట్మెంట్లు కలుపుకుంటే మనకి 506 పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. ఓకే, ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. మన ఇండియా వైజ్ అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్ని స్టేట్ల నుంచి. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇచ్చారు. సో మన ఆంధ్రాకి అయితే మనకి తిరుపతి ఉంది. సో తెలంగాణ స్టేట్కి అయితే మనకి హైదరాబాద్గా మనకి చూసుకుంటే మనకు లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే I mean examination centres కూడా ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు అని దాని గురించి నేను మీకైతే చెప్పడం జరుగుతుంది. So don't issue.
ఓకేనా? సో ఈ Notification సంబంధించి మరింత అంటే ఏజ్ లిమిట్ ఏమిటి, క్వాలిఫికేషన్ ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సో నేషనాలిటీస్ ఎవరైతే ఇండియన్ సిటిజన్ అయి ఉంటారో అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Sex both male or female అందరూ కూడా అప్లికేషన్ అయితే ఎలిజిబిలిటీ కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎవరైతే 1999 నుంచి 2004 మధ్య ఎవరైతే జన్మించింటారో సో వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు కట్ అప్డేట్ ఇచ్చారు మా, ఓకేనా? So 2nd August 1999 and not later than 1st August 2024 ఈ డేట్స్ ప్రకారం ఈ డేట్స్ మధ్య ఎవరైతే జన్మించింటారో వాళ్ళు మాత్రం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మేబీ 20 నుంచి 25 ఇయర్స్ మధ్య, ఓకేనా? క్లియర్ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ రిజర్వేషన్ కూడా I mean వయసు సడలింపు అంటారు కదా, ఏజ్ రిలాక్సేషన్, సో అది కూడా ఉందమ్మా, ఓకేనా? No issue. So తర్వాత అదండి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ మీకు a candidate must hold a bachelor's degree, కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. క్లియర్ మనకి Notification వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా జాబ్ సెలక్షన్ చూసుకుంటే ఇక్కడ మీకు జాబ్ సెలక్షన్ కంపల్సరీ ఎగ్జామ్ పెడతారు. ఫిజికల్ స్టాండర్డ్ కోసం మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ పెడతారు. అదే ఫీజెస్ చూసుకుంటే ఎవరైతే ఫిమేల్ క్యాండిడేట్స్, SC ST candidates ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఎలాంటి ఫీజెస్ లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ మొత్తం కూడా 200 రూపాయలు మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. క్లియర్గా మనకి Notification అనే వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ మీరైతే గమనించవచ్చు. Mode of OTPR, I mean OTPR యొక్క ప్రొఫైల్ మీకు ఎడిటింగ్ చేసుకోవడానికి డేట్స్ కూడా ఆల్రెడీ మీకు అయితే చెప్పడం జరిగింది. సో ఓకేనా? సో మరింత ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. చూడండి, లాస్ట్ డేట్ వాజ్ సబ్మిట్ చెప్పిన 14th మే వరకు మీరు కూడా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏమిటి అన్ని కూడా ఇప్పుడు నేను మీకు అయితే చెప్తాను, ఓకేనా? So no issue. ఇక్కడ చూడండి, సెలక్షన్ ప్రొసీజర్లో మనకి సెలక్షన్ ప్రొసీజర్లో రిటన్ ఎగ్జామినేషన్ ఫస్ట్ ఉంటుందమ్మా, ఓకేనా? సో 14th August 2024 మీకు రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. క్లియర్గా మనకైతే ఇక్కడ మనకి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తుందని చెప్పారు, కానీ హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, అడ్మిట్ కార్డ్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలు చెప్పలేదు. కానీ మీకు 14th ఆగస్టున ఎగ్జామ్ కండక్ట్ చేస్తామనేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చు 4th August 2024, ఓకేనా? సో అది కూడా మనకి 4 AM to 12 noon అనేసి మనకి 2 PM to 5 PM అంటే రెండు సెక్షన్లు మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. పేపర్ 1 250 మార్క్స్ అనేసి వాటి యొక్క సిలబస్ ఏంటి మొత్తం ఇచ్చారు. పేపర్ 2లో మనకి general studies, easy and comfort చేసిన అనేసి 200 మార్కులు ఇస్తామని క్లియర్ మెన్షన్ చేశారు. ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఫస్ట్ మీకు రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో తర్వాత ఫిజికల్ స్టాండర్డ్స్ కోసం మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, 100 మీటర్స్ రేస్ ఉంటుంది. ఇన్ 16 సెకండ్స్, 16 సెకండ్స్లో మీరు 100 మీటర్స్ రేస్ అయితే ఉంటుందమ్మా, ఓకేనా? సో అది మేల్ క్యాండిడేట్స్కి, ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే 18 సెకండ్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా 800 మీటర్స్ రేస్ ఉంటుంది మనకి 3 minutes 45 seconds, 4 minutes 45 seconds. Okay, long jump ఉంటుంది మనకి 3.5 మీటర్స్ అంటే 3 ఛాన్సెస్ అనేసి 3 మీటర్స్ 3 ఛాన్సెస్ అనేసి ఇవ్వడం జరిగింది. షార్ట్ పుట్ ఉంటుంది మన. సో షార్ట్ పుట్ కూడా మనకి అయితే ఉంటుంది 7.26 kg shot put మనకు అది ఉంటుంది కదా, సో అది ఉంటుంది 4.5 మీటర్స్ మీరైతే దాన్ని అయితే వేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనకి ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ సంబంధించి ఎగ్జామ్ కూడా కండక్ట్ అయితే చేస్తామని మెన్షన్ చేస్తారు. సో మీకు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఇంటర్వ్యూ చూసుకుంటే 150 మార్క్స్ ఇక్కడ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తాము అనేసి Notification మెన్షన్ చేస్తారు. ఫైనల్ సెలక్షన్ మనకి మెరిట్, సో ఎవరైతే ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఎవరైతే మెరిట్ ఆధారంగా ఉంటుందో సో వాళ్ళు బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకు టోటల్గా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు అనేవి. ఓకేనా? సో ఈ విధంగా డీటెయిల్స్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. మీకు చూడండి, 24th April నుంచి అదేవిధంగా 14th మే వరకు మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లై లింక్ ఇస్తాను, Notification లింక్ ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఓకేనా? సో కాబట్టి నేను ఏదైనా మిస్ చేసిన ఒకసారి మీరు కూడా Notification డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే సో మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో మొత్తం ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దాన్ని ఏదో ఫిల్అప్ చేయాలి, సో మొత్తం ఇచ్చారు ఇక్కడ బబుల్స్ మొత్తం ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. ఓకేనా? సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.